అడిగావు గుడికాడికి పోయి, గుడి ఇవ్వదు నీకు పిల్లని. కానీ తన బిడ్డ తెలియని స్థితిలో వేరే దగ్గరికి వెళ్ళి అడుగుతుంటే తండ్రికి జాలి కలిగినప్పుడు ఆయన నీ గర్భాన్ని ముట్టాడు. నువ్వు అనుకున్నావు ఆ గుడి ఇచ్చిందని. గుడి కాదు, గుడిలో ఉన్న నిర్జీవ వస్తువు కాదు, నిన్ను సృష్టించిన సృష్టికర్త ఇచ్చాడు నీకు. తెలుసా నీకు? అప్పుడు నీకు తెలియదు, ఏసై తెలియదు. అయినా సరే నువ్వు ఎక్కడెక్కడో తిరిగి అడిగినా కూడా అరే నన్ను గుర్తించలేదే అని కోపడలేదు. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? నా గురించి నా బిడ్డకి ఎవరు చెప్పారు? మరి తెలియనప్పుడు నా బిడ్డ అంతే నడుస్తారు. చెప్పినా తెలుసుకొని కూడా నడవకపోతే వాడి తప్పు. కానీ వాడికి అసలు నా గురించిన వార్తే అందలేదే, సువార్తే అందలేదే. మరి నా బిడ్డలు అజ్ఞానంగానే నడుస్తారు. మరి నేనేం చేయాలి? పర్వాలేదు, పోషిస్తాను. తర్వాత నా బిడ్డలు లెగుస్తారు, వాళ్ళు ప్రకటిస్తారు, అప్పుడు ఆ సువార్త వాళ్ళకి అందిస్తాను, అప్పుడన్నా తెలుసుకుంటారు. అని అప్పటిదాకైనా నా బిడ్డలు బ్రతికించుకోవాలిగా. ఏమైనా అర్థమైందా? నువ్వు ఇంకా పాపివై ఉండగానే, నేను ఇంకా పాపినై ఉండగానే, మన వేరే వాటికి మొక్కుతుండగానే మనం అనుకున్నాం అక్కడ సహాయాలు జరిగినాయి అని. కాదు, కాదు, కాదు. నిన్ను సృష్టించిన వాడే నిరంతరం నీకు హెల్ప్ చేస్తా వచ్చాడు. 15 ఏళ్ల వయసులో ఫుల్ విగ్రహారాధికుడిగా పిల్లవాడిగానే చిన్నప్పటి నుంచి శ్లోకాలు మంత్రాలు చదివి పూజలు చేయడం అలవాటు నాకు. 15 ఏళ్ళప్పుడు ట్రాన్స్ఫార్మర్ మెయిన్ లైన్ కరెంట్ తగిలింది నాకు. దెబ్బకి లేవాల్సింది ఆ రోజు. ఆ రోజే మూడింది నాకు. ఏం చేద్దాం, పరిస్థితులు అప్పుల పాలైపోయి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో కష్టం చేసుకొని చదువు మానుకొని కష్టానికి వెళ్లాల్సి వచ్చింది. ఆ రోజు నేను పనికి వెళ్తుంటే ఆ చెప్పుకి శీల కొట్టుకొని వెళ్తుంటే మా అమ్మ అంది, అయ్యా ఆడు వదిలే నాన్న, నేను రేపు జత తీసుకొస్తాను, నీకు చెప్పులు తెస్తాను అంది. కాదమ్మా, పని దగ్గర సీళ్ళు అవి ఉంటాయి, గుచ్చుకుంటాయి కాళ్ళకి అని ఆ చెప్పుకి ఆ బొటన వేలు పెట్టి తెగిపోతే శీల కొట్టుకొని ఆ రోజు రెడీ చేసుకొని వెళ్ళాను నేను. ఖచ్చితంగా ఆ రోజు ఆ చెప్పులు లేకపోతే చచ్చేవాడిని. పైనుంచి కింది దాకా బాడీ మొత్తం కరెంటు పాస్ అయ్యి నేను కొట్టిన శీల అగ్ని నా కాలుని కాల్చింది. కరెంట్ అట్లా పాస్ అయింది, పైనుంచి కింది దాకా పాస్ అయింది. ఆ శీల దగ్గర ఎర్త్ దొరికింది దానికి, ఇంకా మిగిలినది ఎక్కడెక్కడ దొరకల. ఆ శీల దగ్గర దొరికినందుకు అక్కడ బెజ్జం పడిపోయింది కాలుకి. అక్కడ టచ్ అయింది పూర్తిగా, ఎర్త్ దొరకకపోయేసరికి నెట్టేసింది పక్కకి. 100 మంది కలిసి 1 2 3 అని ఒక్కటే దెబ్బ కొడితే ఎట్టుంటది అట్టుంది అది కొడితే. అప్పుడే ఫుడ్ తిన్నా, మొత్తం అసలు ఎక్కడో చెవుల్లో ఉంది ప్రాణం. రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు వచ్చి అరే బచ్చే మరిగారే, చోటే మరిగారే మరిగారే అని, పిల్లాడు చచ్చిపోయాడా చచ్చిపోయాడా అనుకుంటూ వచ్చారు. కానీ అడ్డుపడ్డాడు ఆనాడే. హల్లెలూయా, హల్లెలూయా. ఒరే ఇలా చావటానికి కాదురా నిన్ను పుట్టి.